అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుంది నీకంతా.
శేఖర్ చెప్పినా కదా అన్న,
బుద్ధ మనిషి అతి తెలివి ఎక్కువైంది.
మేము కూడా మేము
ఉండకూడదు ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పింది మీకు?
చెప్పినా మన ఇంటలేరు. నా నుంచి ఇంటికి ఇంటి ఇంటికి గొడవ కొంచెం
వినకపోతే మొండకూడదు అని ఎవడా జంబాయిలో తెంగు అని పట్టుకొని ఏ రెండు మెడ మీద
పోయి లొల్లి పెట్టుకునేది అవన్నీ చేసుకునేది
అదే గుద్ద మీద అనేటోడు లేక వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకైనా వచ్చిందంటే కట్టె తీసుకొని ఇంటికి వాళ్ళ కొడతాడు.
నేను ఫార్మా కంపెనీలో వద్దంటున్నా.
ఏ అతి తెలివి తెలుసున్నావా? నీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా? ఎవరి పొలం గుంజుకుంటున్నాడు? ఏ నువ్వు ముందరికి రావా, నువ్వు ఏందో తిరుగుతున్నావు కదా మందిని వేసుకొని, ఏందో ధర్నా చేస్తున్నావు కదా.
ఎవరు చేస్తున్నా లేదన్నా, అందరు రమ్మంటే
అదే ఏం చెప్పు నీ బాధ?
ఏం లేదు సార్, రైతులు ఆ రోజు ఫార్మా కంపెనీ కోసము దాని మ్యాప్ పెట్టారు కదా,
ఏడ ఫార్మా కంపెనీ ఏ ఏ దీంట్లో ఏముంది చెప్పు.
దాని మ్యాప్ గురించి నర్మలు ఉన్న పొలాలు మిగతాయి
అరే ఏముందో చెప్పవా దీంట్లో, నీకేముందో చెప్పు నాకు.
నాకు తెలుసు.
మరి తెలియని ఎందుకు ఆడ ధర్నాలు వాణి వాణి వీని ఎగేసి పడేసుకొని తిరుగుతున్నావు?
శేఖరన్న కూడా చెప్పిండు, ఎవరు వేసుకొని తిరుగుతారు, నేను ఎందుకు తిరుగుతా?
మరి నేను జులూస్ తీసినావు కదా
ఎందుకంటే అందరితో పాటు నేను లేకపోతే అట్లేం కాదన్నా.
అందరితో పాటు. నువ్వే నీకు నీకు బుద్ధి లేదు నీకు. నువ్వు ఏడైనా ఉంటే వచ్చి నాతో మాట్లాడేది లేదు.
లేదు లేదు శేఖరన్న చెప్పినా నేను
ఏం చెప్పినావు? ఆయనకి ఏం తెలుసు?
ఇంకా ఇదా నీవు ఫోన్లో మ్యాప్ ఇది పెట్టినావు కదా, అదంతా నీ గురించి
ఆయనకి ఏం తెలుసు అంటున్నా. ఏం ఏం పెట్టిండు ఫోన్లో?
నేను మ్యాప్ అది నేను అసలు మ్యాపే పెట్టలేదు.
కూడా బదనాం చేసిండు అని చెప్పి చెప్పిండు.
నేను ఆ మ్యాప్ ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు. మాకు నేను చూడలేదు. నా మ్యాప్ ఉంది.
అదే నేను ఆ రోజు శేఖరన్న చెప్పినా కదా అన్న, లే లేనా నేను ఒకటి ఇస్తా అన్న నాకు పిలిచినప్పుడు నేను పోయినా పోలేపల్లి,
నీకంతా బుద్ధ మనిషి అతి తెలివి ఎక్కువైంది.
ఆ,
మేము కూడా మేము కూడా పోయినామంట అని చెప్పి నా మీద రైతులు చేసిండ్రు,
ఉండకూడదు పోయి ఏది ఇండస్ట్రీ వద్దు, ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని ఎవరు పబ్లిక్ నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు.
పబ్లిక్ చేసిండ్రు అన్న. మేము మేము చెప్పలేము.
ఇరవై నాలుగు గంటలు మా ఎమ్మటి తిరిగేటోని ఎవరు రా చెప్పింది నీకు అని అడిగేది లేదు.
ఇప్పుడు వాట్సాప్ పెట్టిందన్నా, ఇప్పుడు మేము మస్తు చెప్పినా మన ఇంటలేరు. నా నుంచి ఇంటికి ఇంటి ఇంటికి గొడవకు వచ్చిండ్రు నవదికి.
వినకపోతే మొండకూడదు అని నీ ఇంటికి ఎందుకు వస్తారు? నువ్వు గుంజుకుంటున్నావా?
అడుగు నువ్వు రైతులను ఇన్ని ఉన్నారు ముందరు.
నువ్వు గుంజుకుంటున్నావా?
నేను గుంజుకుంటేనా నాకు తెలియదు, నా నా మీద గొడవకు వచ్చిండ్రు.
నీకు ఆయనకు యుగంధర్ రెడ్డికి మీకు అతి తెలివి అయింది, తెలివి ఎక్కువైంది. తెలివి ఎక్కువై మందిని వేసుకొని తిరుగుతున్నారు.
శేఖరన్న నీ ఫోన్ నాకు పిలిచి అన్న అన్న ఒక్క నిమిషమా.
బ్లూ ఫోన్ ఏంటి?
అరే
బ్లూ ఫోన్ ఏంటి?
ఎవడా జంబాయిలో తెంగు వాళ్ళు పట్టుకొని
స్టూపిడ్ ఫెలో.
ఎంత చూడు
వాడు వీడియో తీస్తుంది మెల్లగా.
కొన్నాడు ఇక్కడ వీళ్ళు. ఏ రెండు మెడ మీద ఏయ్.